జంతువుగానో ప్రభువా, నేలను ప్రాకు జీవిగానో నాయన మమ్మలను నిర్మించలేదు. కానీ ప్రభువా, నీ స్వరూపాన్ని ఇచ్చావయ్యా, నీ పోలికలో మమ్మల్ని నిర్మించావు తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రాలు, అందును బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా మంచి యేసయ్యా నీకే వందనాలు, కృప కలిగిన యేసయ్యా నీకే వందనాలు ప్రభువా. కృపా సత్య సంపూర్ణుడా నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగోనైనా మేము చీకటిలో నడిచినప్పుడు ప్రభువా, వెలుగు దీపమైనైనా మమ్మల్ని ఆవరించి ఉన్నావు తండ్రి. అందును బట్టి నీకే వందనాలయ్యా, అందును బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగోనైనా మా తలంపులు తపనలన్నీ కూడా ప్రభువా నువ్వు బాగుగా ఎరిగి ఉన్న దేవుడు అయినందుకు నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలు ప్రభువా. నీ భక్తుడైన దావీదు అంటున్నాడు ప్రభువా, నేను ఆకాశమునకు ఎక్కి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు అంటున్నాడు ప్రభువా. నేను పాతాళంలోనికి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు అంటున్నాడు ప్రభువా. అవునయ్యా, మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మా నీడ వలె మమ్మల్ని ఆవరించి ఉండి ప్రభువా, ప్రతి విషయంలోనైనా మాకు తోడుగా ఉండి ప్రభువా, మాకు జయమిస్తున్న గొప్ప దేవుడు తండ్రి, నీకు వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నీ కరుణా వాత్సల్యమును బట్టి నీకు వందనాలయ్యా, నీ కనికరమును బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ చేయి పట్టి నాయన మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. నీ కుడి చేతిని పట్టుకొని నాయన మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ చక్కని నిత్య మార్గంలో ప్రభువా మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా, అందును బట్టి నీకు వందనాలయ్యా. దినదినం ప్రభువా ఏ రీతిగా నీకు దగ్గరగా మేము నడుచుకోవాలో ప్రభువా, నీ వాక్యం అనే సుత్తి చేత మమ్మల్ని సరిచేస్తూ ప్రభువా మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా. నీ నిత్య జీవ మార్గంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి, అందును బట్టి నీకు వందనాలు యేసయ్యా, అందును బట్టి నీకే వందనాలు ప్రభువా. ఇలాంటి ధన్యత ఎందరికో లేదు ప్రభువా, కానీ నీవైతే ప్రభువా ప్రతి దినము నీ మాటల చేత ప్రభువా మమ్మల్ని సరిచేస్తున్నావయ్యా, అందును బట్టి నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా అని అందరూ కూడా ఆయన నామాన్ని మనసారా హృదయపూర్వకంగా ఆయన నామాన్ని స్తుతిద్దామా? ఆయన మన పట్ల చేసిన గొప్ప కార్యాలను బట్టి అందరం కూడా హృదయపూర్వకంగా స్తుతిద్దాం. ఎందుకంటే ఆయన చేసిన మేళలు లెక్కకు అందవండి. ఇసుకకు రేణువుల కంటే గొప్ప కార్యాలు, లెక్కలేనన్ని మహోపకార్యములు ఆయన మన పట్ల చేశాడు. మన జీవితాల్లో మేలు చేసే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కడే. కాబట్టి అంత గొప్ప దేవుని నామాన్ని మనసారా హృదయపూర్వకంగా ఆయన నామాన్ని స్తుతిద్దామా? అందరం కూడా ఆయన నామాన్ని స్తుతిద్దాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, నే కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. అందరూ కూడా సంతోషంగా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, తలంపులు తపనలు అన్నీ అన్నీయు నీవెరిగి ఉన్నావు. తలంపులు తపనలు అన్నీ అన్నీయు నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ఆమేన్. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. అందుకని ఆయన స్తుతిద్దామా? ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు, చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. నీ చేతులచే, అవునండి, పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం. అందరూ చెప్దాం. యేసు రాజా ధన్యవాదం, యేసు రాజా నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేను ఉండలేదయ్యా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేను ఉండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నది. అవునండి, విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నది. నిన్ను నిర్మించిన యేసయ్యకు ధన్యవాదం చెప్దామా? ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదం. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు, ఆయన్ని స్తుతించు, ఎందుకంటే ఆయన నిన్ను నిర్మించిన దేవుడు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచి ఉండుట, నే కూర్చుండుట, లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. కూర్చుండుట, నే లేచి ఉండుట, నే కూర్చుండుట, లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు. అవునండి, ఆయన మనల్ని పరిశీలించి చూసే దేవుడు. బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. అవునయ్యా, మేమేమై ఉన్నామో, మా స్థితి ఏంటో ప్రభా, మా స్థితిగతులు ఏంటో ప్రభా, మా హృదయం ఎలా ఉందో ప్రభా, నీకంతా కూడా బాహాటముగా తెలుసయ్యా. నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నిత్యము మమ్మలను చూచే దేవుడు అయినందుకు నీకు వందనాలయ్యా. కనుపాప వలెనైనా మమ్మలను చూస్తూ ప్రభా, మమ్మల్ని కాస్తున్న గొప్ప దేవుడు అయినందుకు నీకు వందనాలు. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ఈ లోకంలో ఉన్నవారైతే మమ్మల్ని ప్రేమించాలంటే ప్రభా, మా పై రూపాన్ని చూసి నాయనా, మా అందచందాలు చూసి ప్రేమిస్తారయ్యా. కానీ నీవైతే ప్రభా, మా హృదయాంతరంగాలు చూచే దేవుడు తండ్రి. అందుకనే ప్రభా, నీవు మమ్మలను ప్రేమించావయ్యా. మొదట నీవే మా యొద్దకు వచ్చి మమ్మలను ప్రేమించావు తండ్రి. అందును బట్టి నీకే వందనాలు, అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాలో ఏ మంచి లేనప్పటికి కూడా ప్రభా, మమ్మలను ఎంతవరకు నాయన అయ్యా నా తండ్రి నీ రెక్కల చాటున ప్రభా దాచిపెట్టి మాకు మీరిచ్చిన క్షేమాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీకే స్తోత్రాలు. మీరిచ్చిన ఆయుష్ను బట్టి నీకు వందనాలు ప్రభా. మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, మేమేం కలిగి ఉన్నా కానీ ఇదంతా కూడా నీవు ఇచ్చినది తండ్రి. అయ్యా, నువ్వు ఇచ్చిన సిరి సంపదలను బట్టి నీకు వందనాలు.
నీవు ఇచ్చిన నా తండ్రి కుటుంబాల్లో ఇచ్చిన సంతోషమును బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, మా బిడ్డలకు మీరు ఇచ్చిన కాపుదలకై నీ స్తోత్రాలు ప్రభువా. నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, మమ్ములను నాయన నిత్యము చూచే దేవుడు అయినందుకు నీకు వందనాలు. మా తలంపులన్నీ కూడా నీకు నాయన ఎరిగి ఉన్న దేవుడు అయినందుకు నీకు వందనాలయ్యా. నీకే స్తోత్రాలు ప్రభు. మా వెనుకను మా ముందును కూడా ప్రభు మమ్మలను కప్పి మమ్మల్ని ఆవరించి ప్రభు, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా ప్రభు నీ చేతుల మమ్మలను ఎత్తి పట్టుకుంటున్నావు మా కన్న తండ్రి, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభు. అంతకంటే ప్రాముఖ్యంగా మమ్మల్ని నిర్మించిన మా నిర్మాణకుడా నీకే స్తోత్రాలు ప్రభు. అవునయ్యా, మీరు మమ్మల్ని నిర్మించిన రీతి చూస్తే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది ప్రభువా. అయ్యా, మట్టి ముద్దగా చేసి ప్రభువా, అయ్యా నాసికారంధ్రంలో ఊపిరిని ఊదగా ప్రభువా, జీవవాయువుతో మేము నిలబడ్డాం తండ్రి. నీ స్వరూపములో మమ్మల్ని చేసావయ్యా. అందును బట్టి నీకు వందనాలు, అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మమ్మల్ని నిర్మించి వదిలివేయకుండా ప్రభువా, మమ్మలను నాయన రక్షించుకొని ప్రభువా, నీ కుమారులు కుమార్తెలుగా మమ్మల్ని చేసుకున్నావు తండ్రి. అంత మాత్రమే కాకుండా నీ చక్కని జీవ మార్గంలో ప్రభువా మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు నైనా ఇదిగో నైనా మమ్మలను భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. ఇదిగో మీరు మా పట్ల చేసిన ఉపకారములు తలంచుకుంటే ప్రభా, అవి మా ఊహకు అందవయ్యా. మేము లెక్కించలేని మహోపకారములు ప్రభా మా జీవితాల్లో మీరు చేసినందుకు నాయన నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మా స్తుతులు మీకు అర్పిస్తూ నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో స్తుతించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.